నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆడెవడో ఆస్ట్రియాలో కూర్చొని ఆర్థికవేత్త అనే పేరుతోటి భారతదేశాన్ని ముక్కలు చేయాలంటాడు. ఏడో విదేశాల్లో కూర్చొని నోటికొచ్చిన కూతలు కూస్తే ఈ దేశంలో వాళ్ళు ఏం చేస్తారు? ఒకవేళ అరెస్టులో ఇంకోటో ఇంకోటో ఇష్యూ చేస్తే ఆ దేశంలోని అక్కడ ఉన్న అన్ని రకాల ఏమంటారు మాటలు అవన్నీ అయిపోయి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు ఏదైనా జరగచ్చు. కాబట్టి విదేశాల్లో కూర్చొని మా నోటికి వచ్చిన కూతలు కూస్తూ ఉంటామని మాట్లాడేటోళ్ళు ఈ మధ్యకాలంలో అలాంటి ఎదవలు చాలా మంది అయిపోయినారు. ఇక ఆ ఎదవల్లో అంతకంటే దరిద్రంగా ఆస్ట్రియా ఆర్థికవేత్తట gunther fehlinger, gunther fehlinger వీణ పేరు, భారత్ని ముక్కలు చేయాలట. ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టేసిండు ఈయన. ఏం చేసిందయ్యా నీకు భారత్? ఆ భారత్ని ముక్కలు చేయాలనే ఎదవల్ని రోడ్డు మీద పెట్టేసి ముక్కలు ముక్కలు చేసేయాలి. ఎన్ని ముక్కలు చేస్తారు అసలు? నేను ఒక విషయం అడుగుతా, క్లియర్ కట్గా చెప్పండి. అఖండ భారత్ని ముక్కలు చేసేసిండ్రు. ముక్కలు చేసిన ఏ ముక్కైనా ఏ ముక్కైనా ఆనందంగా ఉండడం చూసిండ్రా? ప్రశాంతంగా తిండి తింటం చూసిండ్రా? ప్రశాంతంగా బ్రతకడం చూసిండ్రా? ఇంకా ముక్కలు చేయాలి అంటే తిన్నదరగట్లేదా మీకు? ఏమనిపిస్తుంది ఏమనిపిస్తుంది? దీని మీద కేంద్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించిందట. భారత్లో ఆయన ఎక్స్ అకౌంట్ పై నిషేధం విధించింది. నాకు ఇక్కడ అర్థం కాని విషయం, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటి అడగాలనుకుంటున్నా. ఇక్కడ ఎక్స్ అకౌంట్ ని నిషేధించేస్తే అయిపోయిద్దా? ఆడి మీద యాక్షన్ లేదా? ఆడేడో కూర్చొని భారతదేశాన్ని ముక్కలు చేయాలంట, తుస్ అమ్మో భారతదేశాన్ని ముక్కలు చేయాలంటారా? వద్దొద్దు, భారతదేశాన్ని ముక్కలు చేయాలని ఎవరైనా ఎక్స్ లో పోస్ట్ పెడితే మేము ఒప్పుకోము, ఆ ఎక్స్ అకౌంట్ ని భారతదేశంలో మేము నిషేధిస్తామంటే అక్కడితో కేల్కతం దుకాన్ బందా? వాడికి అంతకు మించి శిక్ష లేదా? లేదా? ఒక దేశాన్ని ముక్కలు చేయాలి అనే వాడి మీద ఎక్కడ కూర్చొని మాట్లాడినా సరే వాడి గొంతుకలోని నరాలను లాగి దేశం గురించి మాట్లాడితే ఖబర్దార్ అనేలాగా శిక్షించాలి. fehlinger అభ్యంతరకర పోస్టు గురించి హోం మంత్రిత్వ శాఖ, ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖలు ఎక్స్ దృష్టికి తీసుకెళ్లాయి. భారత్లో ఆయన అకౌంట్ బ్లాక్ చేయాలని అభ్యర్థించాయి. భారత్ను ముక్కలు చేసి ఖలిస్తాన్ను ఏర్పాటు చేయాలంటూ గుంటర్ అంతకు ముందు పోస్టు పెట్టిన విషయం తెలిసిందే. భారత ప్రధానిని రష్యా మనిషి అంటూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై జనాలు నెట్టింట మండిపడ్డారు. ఉక్రెయిన్, కొసోవో, బోస్నియా, ఆస్ట్రియా దేశాల నాటో సభ్యత్వ పరిశీలనకు ఉద్దేశించిన ఓ కమిటీకి fehlinger అధ్యక్షుడిగా ఉన్నారు. బాల్కాన్ దేశాల ఆర్థిక రంగ ఏకీకరణను ఉద్దేశించిన మరో యాక్షన్ గ్రూప్ లో బోర్డు సభ్యుడిగా కూడా ఉన్నారు. gunther fehlinger పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో లింజ్ లో జన్మించారు. ఆయన ఆస్ట్రియా ఆర్థికవేత్త. ప్రస్తుతం ఉక్రెయిన్, కొసోవో, బోస్నియా మరియు ఆస్ట్రియా దేశాల నాటో సభ్యత్వం కోసం ఆస్ట్రియన్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. అయితే తరచూ వివాదాలకు కేంద్రంగా నిలుస్తున్నారు. యూరోపియన్ యూనియన్ నాటో విస్తరణ కూడా మద్దతిచ్చారు. Vienna University of Economics and Business లో చదివిన fehlinger జాన్ కూడా రష్యా విచ్ఛిన్నానికి పిలుపునిచ్చారు. చైనా, భారతదేశం మరియు ఇరాన్లపై కఠినమైన వైఖరికి పేరుగాంచిన fehlinger జాన్ ఒకప్పుడు బ్రెజిల్ ని కూల్చివేయాలని కూడా పిలుపునిచ్చారు. ఇలాంటోళ్ళని భరిస్తున్న ఈ విశ్వానికి శతకోటి దండాలు. ఎక్కడెక్కడో భూకంపాలు, ఎక్కడెక్కడో వరదలు వచ్చి జనాలు పోతారట. ఇలాంటి పాపిష్టులు ఉన్న ప్లేస్లో ఎందుకు రావు? ఏదైనా బద్దలై అందులో కూరుకుపోతే దరిద్రం వదిలిపోయింది. అవునంటారా కాదంటారా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో యావరేజ్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందండి పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా R voice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.